ప్రైమ్ ఎంతమంది, ఈ విధంగా మనకి ఇట్లా రావటం జరుగుతుంది. వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు ఫస్ట్ లెవెల్ ఉందనుకోండి, ఇది టచ్ చేసినట్లయితే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఈ విధంగా రావటం జరుగుతుంది. వాళ్ళ ఐడి నెంబర్, వాళ్ళ పేరు, వా వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ అకౌంట్ అని చూడండి సార్, కింద ఆ అకౌంట్ టచ్ చేసినట్లయితే ఇక్కడ కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనం డైరెక్ట్గా జెడ్పేలోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ జెడ్పే టచ్ చేసినట్టు ఆటోమేటిక్గా అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు మనం చిన్న గమనించవలసిన చిన్నది ఏంటంటే సార్, ఇక్కడ రేటస్ అని ఉంది. అంటే మన కంపెనీకి మన వైపు నుంచి ఇచ్చే సపోర్ట్ అనమాట ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇది ఓపెన్ చేసినట్లయితే రేటస్ కొడితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి సార్, your private feedback, మీ యొక్క వ్యక్తిగతంగా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ గురించి ఇక్కడ అడుగుతుంది. అక్కడ మనం మన కంపెనీ గురించి మనకు తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా నేను ఆల్రెడీ ఇచ్చేసాను ఫైవ్ స్టార్స్ అనేది, వెరీ వెరీ ఎక్సలెంట్ అనేది ఒకటి ఫీడ్బ్యాక్ ఇచ్చాను. మనం కూడా అలా ప్రతి ఒక్కరు ఇచ్చినట్లయితే ఆ విధంగా తీసుకోవచ్చు.
రాజశేఖర్
సార్ చెప్పండి సార్.
ఇక్కడ ప్రైమ్ అండ్ సూపర్ ప్రైమ్ గురించి మళ్ళీ ఒకసారి చెప్పండి. కొత్త వాళ్ళు ఇది ఒకటి కూడా మనకి ఎక్కువ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
Okay okay sir, okay sir, clear అయిపోతుంది. ఓకే ఓకే సార్, ఇక్కడ సార్ అడిగినట్లు ఇక్కడ ఈ స్క్రీన్ చూడండి సార్, ఫండ్ వ్యాలెట్ అనేది ఏదైతే రెడ్ బాక్స్ ఉందో దాని కింద ఫండ్ వ్యాలెట్ హిస్టరీ అని ఉంది. ఈ ఫండ్ వ్యాలెట్ హిస్టరీలో ఏముంటుంది అంటే మనం ఎవరికన్నా ఫండ్ పంపించినా, లేదా ఎవరి దగ్గర నుంచి అన్నా ఫండ్ రిసీవ్ చేసుకున్నా, లేదా మనం ఏదన్నా రీఛార్జీలు చేసినా, మన ఫండ్లో ఏదైతే ట్రాన్సాక్షన్స్ జరిగినాయో వాటికి సంబంధించిన హిస్టరీ మొత్తం కూడా ఇక్కడ ఉంటుంది. చూడండి సార్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. అంటే ఫోన్పేలో కనుక మనం ఎవరైతే ఎవరికెవరికి అమౌంట్ పంపించింది హిస్టరీలో చూసుకున్నట్లుగా ఇది కూడా ఇక్కడ కూడా చూడండి సార్, మనకి ఎంతో ట్రాన్స్పరెంట్గా మీరు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, తర్వాత ఎంత చేశారు, దానికి మిగిలిన బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపించింది, టైమింగ్తో సహా చూపించింది. అది ఫండ్ వ్యాలెట్ హిస్టరీ. తర్వాత ఈ బుక్ ప్రైమ్ అని చూడండి సార్, అది ఈ బుక్ ప్రైమ్ అనేది ఐదు తొంభై తొమ్మిది. ఇది ఒకసారి టచ్ చేశాను చూడండి sir, Z Bazaar ఈ బుక్ ప్రైమ్ మెంబర్షిప్ అంటారు దీన్ని. మనం దీన్ని మెంబర్ అంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ తర్వాత ఎవరికైనా ఈ ప్లాన్ని యాక్టివేట్ చేయాలి అంటే మనం చేయాలి అంటే వేరే వాళ్ళది మనం చేయాలంటేనేమో త్రూ గిఫ్ట్ ద్వారా చేయాలి సార్. ఇట్లా గిఫ్ట్ అనేది టచ్ చేసి ఇక్కడ వాళ్ళ యొక్క ఐడి నెంబర్ మెన్షన్ చేసి తర్వాత వాళ్ళ యొక్క ఏదైతే ఉందో వాళ్ళ ఐడి నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ చేసి ప్లేస్ ఆర్డర్ అని వస్తుంది, అది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఒక చిన్న అప్లికేషన్ అనేది ఒకటి డిస్ప్లే అవుతుంది. వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ మెన్షన్ చేసిన తర్వాత ఆ యొక్క ఈ బుక్ అనేది అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి బ్యాక్ వచ్చేసరికి మళ్ళీ ఈ బుక్ టచ్ చేసుకొని గిఫ్ట్ టచ్ చేసినట్లయితే పేమెంట్ ఆప్షన్కి వెళ్తుంది. ఆ పేమెంట్ ఐదు తొంభై తొమ్మిది కనుక మన ఫండ్ వ్యాలెట్ నుంచి పే చేసినట్లయితే వాళ్ళ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ అనేది యాక్టివేషన్ అవటం జరుగుతుంది.
అలాగే సూపర్ ప్రైమ్ యాక్టివేషన్ అనేది కూడా సేమ్ అలాగేనండి. ఈ గిఫ్ట్ ద్వారా అంటే వేరే వాళ్ళు చేయాలంటేనే గిఫ్ట్ ద్వారా, మనది మనం సెల్ఫ్ అంటే మన మొబైల్లోనే మన యాప్లోనే మనం ఫండ్ వేసుకొని మన ఐడిని మనం యాక్టివేషన్ చేసుకోవాలంటే యాడ్ టు కార్ట్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు. Same procedure, add to cart తర్వాత మన ఐడి నెంబర్, ప్లేస్ ఆర్డర్, మన యొక్క అప్లికేషన్ ఫిల్ అవ్వటం, తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసరికి పేమెంట్ చేయటం. ఈ ఈ విధంగా మనం ఈబుక్ ప్రైము లేదా ఈబుక్ బండిల్ సూపర్ ప్రైమ్ అనేది యాక్టివేషన్ చేసుకోవటం కానీ చేయటం కానీ జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క సర్వీస్ను కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మనకు అర్థమయ్యే రీతిలో ఇచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు గమనించి ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ అడగొచ్చు. ఇక్కడ ఎవరికన్నా మనం యాప్ రెఫర్ చేయాలి అంటే ఇక్కడ ఉండి గమనించండి సార్, రిఫర్ అండ్ ఎర్న్ అంటే ఇది ఇన్వైట్, ఈ యొక్క ఆప్షన్ మనం టచ్ చేసినట్లయితే ఈ విధంగా మనకు రావటం జరుగుతుంది. ఇన్వైట్ now ఇక్కడ వచ్చేసరికి వాట్సాప్, ఫేస్బుక్ షేర్, మీరు ఏ విధంగా దీన్ని పంపించాలనుకుంటున్నారు మీరు ఈ లింక్ అని అడుగుతుంది. ఇక్కడ వాట్సాప్ టచ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మన వాట్సాప్కి వెళ్ళి మన యొక్క లింక్ను పంపించడం జరుగుతుంది. సేమ్ అలాగే అంతకుముందు జెడ్పేలో షేర్ అనే సింబల్ లేదండి. రీసెంట్గా నిన్న అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ కింద home, Z Bazaar, invite more అని ఉంది. ఇక్కడ ఇన్వైట్ దగ్గర ఇచ్చారు చూడండి, ఇక్కడ షేర్ అనే సింబల్ కూడా మొన్నటిదాకా లేదు, ఇప్పుడు అప్డేట్ అయినాక మనకి ఇక్కడ కూడా అప్డేట్ ఇచ్చారు. ఈ విధంగా మనం ఎవరికైనా యాప్ లింకు రిఫర్ చేయాలన్నా లేదా మనం యాక్టివేషన్ చేయాలన్నా ప్రైమ్ యాక్టివేషన్ కానీ సూపర్ ప్రైమ్ కానీ ఈ ఆప్షన్స్ ఉపయోగించి మనం యూటిలైజ్ చేసుకోవచ్చు.
Right
sir ఇంకేమన్నా?
right sir, thank you. ఇంకా మీ team నుంచి మీకు ఏమైనా డౌట్స్ వచ్చి ఉంటే వన్ మినిట్ చెప్పండి.
Okay,
నాయుడు గారు ఇక అందుబాటులో వచ్చారా సార్? పివి నాయుడు గారు,
Thank you sir, thank you, thank you so much. కొద్దిగా టైం దొరికింది సార్ నాకు. సార్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ టెక్నికల్ సెక్షన్. మన పెయింట్ వెంకటేశ్వర గారు సార్ కూడా చాలా మంచిగా ప్లాన్ చెప్తారు. సార్ ఇక్కడ ఏదో ఒక హ్యాండ్ రైజ్ ఉంటుంది సార్, ఒకసారి సార్ ఒకసారి మీకు అన్మ్యూట్ ఇచ్చాం చెప్పండి సార్, హ్యాండ్ రైజ్ ఉంది ఒకసారి. రాజశేఖర్ గారు మీరు స్క్రీన్ ఆపేయండి సార్.
Thank you అండి రాజశేఖర్ గారు, చాలా వాల్యుబుల్ టైం టీమ్ పర్పస్గా మీరు స్పెండ్ చేస్తున్నారు. ధన్యవాదాలు sir, thank you so much sir.
welcome sir.
Sir నాకు తెలిసినంత వరకు ఇప్పుడు సార్ టెక్నికల్ సెక్షన్ కూడా తీసుకున్నారు కాబట్టి ఎవరికి డౌట్స్ అయితే లేవనుకుంటాను సార్. ఒకసారి కంపెనీ గురించి మాట్లాడుకుందాం సార్. సార్ మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఈ అప్డేట్స్ రావడం, వాటి గురించి మనం తెలుసుకోవడం, మళ్ళీ టీంకి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇదంతా మనకు కొద్దిగా ఎక్స్ట్రా వర్క్ అయితే జరుగుతుందండి. తప్పదు, మనం ఇది చేసుకోవాలి. ఎందుకంటే మన కంపెనీ స్టార్ట్ అయ్యి ఇంక వన్ ఇయర్ కూడా కాలేదు. రాబోయే రోజుల్లో ఇవన్నీ మంచిగా సెట్ అయిపోవడం జరుగుతుందండి. ఈలోగా మనమంటూ మన టీంని ప్రొటెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి సార్.
ఇక్కడ ఏవైతే మన డ్రీమ్స్ చూసామో ప్రతిదీ ఇందులో ఫుల్ఫిల్ అవుతుందండి. ఎందుకంటే మన మేనేజ్మెంటు ఏ విధంగా అయినా వన్ పర్సెంటేజ్ కూడా ఎటువంటి ఇల్లీగల్ వర్క్ కూడా చేయరు. ఇల్లీగల్ ఇది కూడా చేయకుండా ప్రాపర్ వేలో దీన్ని నడిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం ఏ డ్రీమ్స్ అయితే చూస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉందండి. ఒక్క విషయం సార్, నేను కొన్ని విషయాలు ఈరోజు విన్నాను కూడాను. వేరే వేరే కంపెనీలు రకరకాలుగా ఏదేదని కొంతమంది చాలా ఎర్లీగా కోటీశ్వరులు అయిపోదామని షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. ఇంకా రకరకాలు ఉంటాయండి, అన్ని విషయాలు మనకు డిస్కస్ చేయకూడదు. కాకపోతే ఒక విషయం చెప్తున్నాను సార్, ఒక్క దగ్గర అదృష్టవశాత్తు ఒక మంచి కంపెనీ మన చేతిలో పడింది. మంచి కంపెనీ అంటే ఇక్కడ రోజుకి పది లక్షలు ఇచ్చేసిన కంపెనీలు రేపు ఆగిపోయే కంపెనీలు కాదు సార్. అవి మంచి, దాన్ని మంచి వనరు. చాలా మీరు వినే ఉంటారు, ఐఎస్ అని, ఐబొమ్మ అని, పతని, చాలా రకరకాల వెబ్స్, వైలెట్ చెప్తున్నాను, స్పాట్, రకరకాలు ఉంటాయండి. మనం అమౌంట్ సంపాదించడం ముఖ్యం కాదు సార్. మనతో పది మంది వచ్చారంటే వాళ్ళు సేఫ్టీగా ఉండాలి. అంటే వాళ్ళకి ఎటువంటి రిస్క్, ల్యాక్స్ ఆఫ్ ఇన్కంలో రిస్కుల్లో పడుకోకూడదు ఫస్ట్. నెక్స్ట్ మనం చేసే వర్క్ అనేది ఈ కంపెనీ ఇలాగే స్టాండర్డ్గా ఉంటే లైఫ్ లాంగ్ మన సపోర్ట్ ఉంటుంది. కాబట్టి మనం చేసే కష్టం మనకు ఫలిస్తుంది సార్. ఇక్కడ మనం పెట్టే అమౌంట్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెద్ద వింత కాదు, అది వన్ డేలో మర్చిపోతాం దాని గురించి. కానీ ఈరోజు మనం ఎంత శ్రమిస్తున్నామంటే దానికి వెలకట్టలేము సార్. అందుకే ఎవరు కూడా మన డౌన్లైన్ కూడా ఒక విషయం చెప్పండి, ఎందుకంటే ఒక కంపెనీ వచ్చిందంటే దానికి డూప్లికేట్ వందల కంపెనీలు వస్తాయి. మేబీ ఇక్కడ పన్నెండు ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇచ్చిన ఇచ్చిన కంపెనీలు కూడా ఆల్రెడీ మార్కెట్లోకి వస్తున్నాయి sir. Next unlimited twelve percentage ఇచ్చింది అయితే ఫైవ్ థౌజండ్ లిమిట్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఒక ఫైవ్ పర్సెంటేజ్ అని అన్లిమిటెడ్ కూడా ఇస్తున్నారు. ఒక్కసారి అర్థం చేసుకోండి సార్, అట్రాక్ట్ అవ్వకండి సార్. డౌన్లైన్ కూడా ఒక విషయం చెప్పండి, ఎందుకంటే కొన్ని రోజుల్లోనే అవి మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వెళ్ళి స్టాప్ అయిపోవడం కన్ఫర్మ్. ఎందుకంటే ఈ మధ్య ఇండియన్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ అండి. రాబోయే రోజులు ఇంకా చాలా యాక్షన్స్ తీసుకుంటారు అలాంటి విషయాల్లో. లీగల్గా ఏ వన్ పర్సెంటేజ్ అయినా సరే ఇల్లీగల్ దొరికిందంటే ఆ కంపెనీని ఆపేయడంలో డౌట్ లేదు. అలాంటి విషయంలో మన కంపెనీ నెంబర్ వన్ సార్, ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గట్లేదు. ఎప్పుడు చెప్తుంది మీరు నాకు లీగల్ ప్రాసెస్ అయినంత వరకు ఏది లైవ్ ఇవ్వనని చెప్పేసి. దీన్ని బట్టి ఒక క్లారిటీ ఏంటంటే ఈరోజు మనం చేసే వర్క్, మనం పడే కష్టం అనేది రాబోయే రోజుల్లో మనకు డెఫినెట్గా ఫలిస్తుంది సార్. దానికోసం ఆశించి ఇక్కడ, ఎందుకంటే ఇంత ముందు కూడా చూసుంటారు ఇదే మీటింగ్లో సమ్ పర్సన్స్ ఇక్కడ గొడవాడి కూడా వేరే కంపెనీలకు వెళ్ళిపోవడం జరిగింది, ఏదో ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్కి. ఇప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, వాళ్ళ తాలూకా ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ పోగొట్టేశారట రిలేషన్స్ని. ఓపెన్గా మాట్లాడుతున్నాను. షరీఫ్ అని ఒక వ్యక్తి ఇక్కడే గొడవాడి మీద వెళ్ళిపోయాడు కాఫీ బిజినెస్లోకి ఎక్కడికి. ఆ పేర్లు ఎందుకు నేను ఎత్తానంటే ఈరోజు ఎత్తవలసి వస్తుందని. కొంతమంది వేరు వేరు కంపెనీలు సార్, మనిషి అనే వారికి ఎవరికైనా ఆశావాదండి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు ఏదో చేసుకుంటే మీ పర్సనల్ కాదన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీంని డిస్టర్బ్ చేయొద్దు, అలాగని చెప్పేసి జెడ్పే నుంచి సైడ్ అయిపోయి వెళ్ళిపోవద్దండి. ఎందుకంటే ఫ్యూచర్లో చాలా ఫీల్ అవ్వాల్సి, చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే సార్ ఈ కంపెనీ రాబోయే రోజుల్లో లైఫ్ లాంగ్ మనకు ఉంటుంది. ఒక టైం వచ్చేసరికి పలానా వీరభద్రం గారంట రెండు వేల ఇరవై నాలుగులో జెడ్పేలో జాయిన్ అయ్యారు, అలాగే ఏదో పార్ట్ టైం చేసుకుంటూ వెళ్ళారు, ఈ రోజు ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ నెలకు తీస్తున్నారు, ఆయనకంటూ పర్సనల్గా నెలకు ఒక పది పది లక్షలు పదిహేను లక్షలు వస్తుందబ్బా, వెల్ సెటిల్ అయిపోయారు అనే పేరు చెప్పుకున్న టైం కూడా వస్తుందండి. ఈలాగా చాలా మంది ఏంటంటే ఈ రోజే జాయిన్ అయిపోయాను, నాకు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు లోన్లు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి, అవి కవర్ అయిపోవాలి, నేను ఏదో ఇన్వెస్ట్మెంట్ కంపెనీకి వెళ్ళిపోతున్నాను పెట్టుకుంటున్నంటే ఓకే, మీ పర్సనల్ పెట్టుకోండి, ఇక్కడ ఎవరు ఎవరికి ఇక్కడ నియంత కాదు, కానీ దీన్ని విడిచిపెట్టేయకండి. అలాగే పెట్టుకొని చాలా మంది అటు వెళ్ళిపోయి కంప్లీట్గా కంప్లీట్గా స్ప్రెడ్ అయిపోయారు. అలా కాదు సార్. ఈ రోజు రాబోయే రోజుల్లో గోల్డెన్ ఆపర్చునిటీ మన చేతిలో ఉందండి. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మళ్ళీ చెప్తున్నాను సార్, మీరు ఎవరు అందులో ఏ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, కానీ ఈ టీంని ఇలా రన్ చేసుకుంటూ దీన్ని పెంచుకుంటూ దీన్ని వదలకండి. ఇది రాబోయే రోజుల్లో బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటి కంపెనీ సార్, దీన్ని మర్చిపోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి సార్, ఇక్కడ ట్వంటీ లెవెల్స్ వరకు మనకి లెవెల్ ఇన్కమ్ వస్తుంది అన్నాం కదా, నెక్స్ట్ షాపింగ్ ఇన్కమ్ వస్తుంది అంటారు సార్. దాన్ని ఎవరైనా అబ్జర్వ్ చేయగలుగుతున్నారా వన్ పర్సెంట్ కూడాను? షాపింగ్ అంటే ఏం జరుగుతుందని చెప్పేసి ఈ రోజు ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ కోట్లు పెట్టేసి, ల్యాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కోట్లు ఇన్కమ్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసి పెద్ద పెద్ద స్టోర్లు పెడుతున్నారు చూసారా కొంతమంది. వాళ్ళకు కూడా ఒక ఐటెం మీద ఐదు రూపాయలు, పది రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు కలుస్తుంది. ఒకే ఏరియాలో ఉండే వాళ్ళు వచ్చి పర్చేజ్ చేస్తున్నారు, కోట్ల రూపాయలు పెడుతున్నారు. అక్కడ ఎంతో రిస్క్, ఇరవై నాలుగు గంటలు అదే యాపకంలో ఉండే వ్యక్తులు ఎంత సంపాదిస్తున్నారు, అంతకన్నా ఎక్కువ amount just daily one or two one or two joinings ఇచ్చుకుంటూ ఇలా మీటింగ్స్ అరేంజ్ చేసుకుంటూ టీం నెట్టుకుంటూ వెళ్ళిపోయామంటే మన డౌన్లైన్లో ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్ జాయిన్ అయిపోతే వాళ్ళకన్నా వందల రెట్ల అమౌంట్ మన ఐడి మనకి ఒక బిగ్ స్టోర్లో సంపాదించి పెట్టేస్తుందండి రాబో రోజుల్లో. ఈ రోజు విషయం గురించి ఎవరు ఆలోచించకండి సార్. ఈ రోజు నేను ఎంత సంపాదిస్తున్నాను, ఈ రోజు నేను ఇక్కడ ఎంత సంపాది ఈ రోజు వంద రూపాయలు మీరు సంపాదించవచ్చు. ఇంక వేరే కంపెనీ ఇన్వెస్ట్మెంట్ కా కంపెనీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ రోజుకు వెయ్యి రూపాయలు ఇచ్చే కంపెనీలు కూడా దొరికేయచ్చు అట్ ఏ టైం. స్టార్టింగ్ నుంచి మనకి చాలా ఎర్నింగ్స్ అవి ఎన్ని రోజులు ఉండిపోవు సార్. ఇంకా ఆశ పెడితే పెట్టేసుకోండి, మీ ఇష్టం, పర్సనల్ కాదని చెప్పండి. కానీ దీన్ని విడిచిపెట్టి కంపెనీ పర్మనెంట్ గా వెళ్ళిపోకండి, చాలా ఇబ్బంది పడే అవకాశాలు వస్తాయి రాబోయే రోజుల్లో. ఎందుకంటే వీళ్ళ తాలూకు ఫ్యూచర్ ప్లాన్ చాలా లాంగ్ రీజన్ లో ఉందండి, చాలా లైఫ్ లాంగ్ కంప్లీట్ గా ఇలాగా స్ట్రక్చర్ వేసుకుంటూ వేసుకుంటూ మనం వెళ్ళిపోతుంటే రాబోయే రోజుల్లో ప్రతి సర్వీసెస్ అన్ని ఇచ్చుకుంటూ వస్తే ప్రతి దీంట్లో ఎంతో కొంత అర్ధో పైసో పావలో ఎంతో కొంత ఇచ్చుకుంటూ పోయాడంటే అప్పుడు కనిపిస్తుంది సార్ దీని తాలూకా తడాకా ఏదనేది. ఈ రోజు ఇరవై మూడు వేల రూపాయలు ఓన్లీ ఫర్ రీఛార్జ్ కమిషన్ తీసుకుంది సార్ నా I D. Only for recharge commission ఇరవై మూడు వేల రూపాయలు సార్. నేను పెట్టింది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఇప్పుడు ఇదే ఐడి వచ్చేసి లెవెల్ ఇన్కమ్ సార్ టోటల్ కలిపితే మూడు లక్షల యాభై ఆరు వేలు వచ్చింది. ఇప్పుడు ఇదే ఐడిలో వచ్చేసి రాబోయే రోజుల్లో షాపింగ్ పోర్టల్లో షాపింగ్ పోర్టల్ ఐటమ్స్ అంటే ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన, మన మామూలుగా మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉందనుకో సార్, ఆ గ్యాస్ సిలిండర్కి ఒక డివైడర్ వస్తుందండి. దాన్ని కానీ ఫిట్ చేస్తే కొద్దిగా గ్యాస్ ఇంకా బచత్ అవుతుంది, మనకి సేవ్ అవుతుంది అనమాట. అది మీకు ఇక్కడ ఈ పోర్టల్లో జెడ్ బజార్లో కంపెనీ సార్ షాపింగ్ పోర్టల్లో కనిపిస్తుంది. ఎవరికో నచ్చి కొనుక్కుంటారు, డౌన్లైన్లో ఎవరైనా నచ్చారు, మీకు ఒక పది పైసలు వచ్చింది. ఒక ఆన్లైన్ జీపీఎస్ డివైజ్ ఉంది సార్. మన పిల్లలు ఎక్కడ ఆడుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళా వాళ్ళు ఎక్కడన్నా ట్రాక్ చే ఆ డివైజ్ వాళ్ళ బ్యాగ్లో పెట్టుకుంటే ఎక్కడన్నా ట్రాక్ చేయొచ్చు. అది అందులో కనిపిస్తుంది, కొనుక్కుంటాం, మనకు పది పైసలు వచ్చింది. ఇలా ల్యాక్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇందులో ఉంటాయండి. ఒక్కసారి షాపింగ్ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత మనకు తెలుసు కదా, డీమార్ట్కి ఒక ఐటెం కొందామని వెళ్తే వంద ఐటెం, అలాగా ఎవరు ఏం కొంటారు, ఎవరు ఏ షాపింగ్ చేస్తారో ఎవరికి తెలీదు సార్. ఈరోజు థర్టీ థౌజండ్ అబోవ్ ప్రైమ్లు మీ అందరి సపోర్ట్ ద్వారా నా డౌన్లైన్లో ఉన్న ఫ్రీ వాళ్ళ పక్కన పెట్టి వన్ ల్యాక్ క్రాస్ అయిపోయింది. ఈ థర్టీ థౌజండ్ మెంబర్స్ ఏమైనా ఐడియా ఉంది సార్, ఎవరు షాపింగ్ ఎలా చేస్తారు, ఎవరు రీఛార్జ్ చేస్తున్నారు అనేది? అంటే ఈ రోజు మనం ఒక వచ్చేసి ఒక డీమార్ట్కి ఈ రోజు వెళ్ళామంటే రేపు రిలయన్స్కి వెళ్ళొచ్చు, ఎల్లుండి మోర్కి వెళ్ళొచ్చు, తర్వాత ఇంకొకటి అక్కడ ఫిక్స్ లేదు సార్, ఎక్కడికైనా వెళ్ళిపోతుంటారు జనాలు, ఏ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు. కానీ ఈ కాన్సెప్ట్ లో ఎంతమంది అయితే అప్ టు ట్వంటీ లెవెల్స్ లో మనతో జాయిన్ అయి ఉన్నారో ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఇక్కడే షాపింగ్ గ్యారంటీ చేస్తారు. ఆన్లైన్ లో డిస్కౌంట్ ఉంటుంది, క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి, రిఫండ్ పాలసీలు ఉంటాయి, కాబట్టి డెఫినెట్గా ఇక్కడే చేస్తారు. అంటే వన్స్ మనతో బౌండ్ అయిపోయారంటే ఒక కస్టమరు ఇంకెక్కడికి పోయేది లేదు సార్. ఇప్పుడు ఏమైనా ఐడియా ఉంది సార్, మన ఐడీలు అనేది ఎంత బిగ్ షాపింగ్ మాల్ రాబోతున్నాయి రాబోయే రోజుల్లో. మన ఐడి చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ లాగా మనం సంపాదించి పెడుతుంది సార్. అది ఎవరికి సాధ్యం అంటే ఇప్పుడు డే నైట్ ఒక్కటి చేసుకుంటూ కంప్లీట్ గ్రౌండ్ లెవెల్ ఎవరైతే వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారో, ఎక్కడైనా పర్లేదు, ఎవరు ఎక్కడ జాయిన్ అయినా పర్లేదు వెళ్ళిపోతున్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో కోట్లు సంపాదిస్తారండి. కోట్లే కాదు సార్, ఇప్పుడు వర్క్ చేసిన పుణ్యానికి లైఫ్ లాంగ్ కూర్చొని సంపాదించుకునే డబ్బులు మనకి రాబోతున్నాయండి. జస్ట్ ఒక ఎంజాయ్మెంట్, మనం ఏదంటున్నాం time freedom, luxury car, luxury house ఎన్ని కావాలని కొనుక్కునే టైం వస్తుందండి. కాకపోతే ఓపికతో ఉండండి సార్. టీము కూడా ఇది ఒక ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్కడెక్కడో ఏదేదో లాలస్, దాని ఉంటారు లాలస్, దాని తెలుగులో ఏమంటారంటే సమ్ లాలస్ అనుకుంటా, విని ఎక్కడెక్కడికో వెళ్ళిపోయే కన్నా స్టాండర్డ్ గా వెయిట్ చేసి వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోదామండి. నాకు తెలిసి రాబోయే రోజుల్లో ఇంకా ఈ ప్లాన్లో ఇంకా బెటర్ బెటర్ చేంజ్మెంట్స్ తెస్తారు. ఇది చేంజ్మెంట్ నుంచి ఇంకా బెటర్ వస్తుంది, ఇంకా బెటర్ రాబోయే అవకాశాలు అయితే గ్యారెంటీగా ఉన్నాయండి. ఒక ప్రతి మన మానవ మనుషుల తాలూకు ఇదేంటంటే ఏదైనా కొత్త చేంజ్మెంట్ వచ్చిందంటే లైఫ్లోకి దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడం. కానీ మనం స్టార్టింగ్లో వచ్చాం కాబట్టి మ్యాక్సిమం ఇందులో అప్డేట్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి. మరి కొన్ని రోజులు మరి కొన్ని రోజులు కొన్ని నెలలు మనం జర్నీ చేయాలి ఈ చేంజ్మెంట్లతో. ఒక సిక్స్ మినిమం ఒక సిక్స్ మంత్స్ అయినా సరే ఈ కొత్త అప్డేట్స్ అని కొత్త సర్వీసెస్ అని అలా జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ దీని ప్రతిఫలం ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ కంపెనీలో ఎటువంటి ప్రాఫిట్స్ ఉన్నాయి, ఎవరు ఎలాంటి లైఫ్ సెట్ చేసుకున్నారని సమాజం అందరికీ తెలియబోతుంది సార్. వాళ్ళకి అందరికీ తెలియబోయి వాళ్ళందరూ ఇందులో ఇంక్లూడ్ అయ్యే టైంకి మనం ఎక్కడో కూర్చుంటాం పైకి వెళ్ళి. ఎందుకంటే ఈరోజు దీన్ని వదిలేసి కొంతమంది వేరు వేరు కంపెనీకి వెళ్ళిపోయిన వాళ్ళు, మనీ రొటేషన్కి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు వాళ్ళు రీబ్యాక్ వస్తారు. ప్రజెంట్ మనం ప్లాన్ చెప్పేటప్పుడు ఈ చిన్న ప్లాన్ లేదు నేను చేయనని చెప్పేసి నెగిటివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు మన ఇందులో జాయిన్ అవుతారు. ఇందులో మనం స్టాండర్డ్గా ఉన్నామంటే ప్రతి ఒక్కరు ఇందులో రీబ్యాక్ వచ్చే టైంకి ఎవరైతే స్టాండర్డ్గా ఒక వంద వచ్చినా పది వచ్చినా యాభై వచ్చినా కంప్లీట్గా అదే వర్క్ చేసుకుంటూ మనం వెళ్ళిపోతున్నామంటే ఆ రిజల్ట్ అనేది మన కళ్ళ ముందు కనిపిస్తుందండి. అర్థం చేసుకోండి సార్, ఇక్కడ లక్షల రూపాయలు ఇన్కమ్ పెట్టలేదు అలాగని చెప్పేసి మనం అన్ని పనులు మానుకొని చేయట్లేదు. ఎవరు ఏ జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ చేసుకుంటూ, ఏ బిజినెస్ చేస్తున్నా ఆ బిజినెస్ చేసుకుంటూ చేస్తున్నాను. నేనైతే మాత్రం ఫుల్ టైం ఇదే చేస్తున్నా. నాకు అలా ఫంక్షన్ వస్తుంది, నెక్స్ట్ ఇదే కంప్లీట్గా. మీరు అలా కూడా చేయట్లేదు కాబట్టి దయచేసి ఓపికతో ఉండండి సార్, ఓపికతో మాత్రం ఉండండి. ఏది వచ్చినా మన మంచికే, ఏ చేంజ్మెంట్ వచ్చినా మన మంచికే, ఏ అప్డేట్ వచ్చినా మన మంచికే. రియల్గా అయితే సార్ స్టార్టింగ్లో ఉన్నాం అయ్యా, ప్రతి చేంజ్మెంట్ వస్తుంది అనుకునేసరికి ఒక టైం వచ్చేసరికి ఇందులో చేంజ్మెంట్స్ అప్డేట్స్ మరి అన్ని కంప్లీట్గా ఫుల్ ప్లెజ్డ్గా చేసుకుంటూ అక్యురేట్ స్ట్రక్చర్ కూర్చుంటుంది మరో సిక్స్ మంత్స్లో, మరీ కాదని మరొక వన్ ఇయర్లో. అప్పుడు వచ్చే వాళ్ళకైతే ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు, కంప్లీట్గా జాయినింగ్స్ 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 చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ ఈ రోజు ఈ కష్టాలు చిన్న చిన్న అప్డేట్లన్నీ భరించుకుంటూ నిలబడే వాళ్ళు మాత్రం సైనింగ్ వస్తామండి, టాప్ పొజిషన్లో కూర్చుంటాం వెళ్ళిపోయి. అదొక్కటి మాత్రం మర్చిపోకండి సార్, రియల్గా చెప్తున్నాను. నేనైతే ఇదే కోరుకున్నా. నేనైతే గత పదిహేను సంవత్సరాల బట్టి నెట్వర్క్ మార్కెట్లో స్టార్టింగ్ టూ త్రీ ఇయర్స్ తర్వాత వర్క్ చేసి చేసి నేను ఎలా అనుకున్నా, అరే ఏంది తలనొప్పి. ఎందుకంటే ఇక్కడ ఎలా జరిగిందంటే అప్లైన్ చూసి మేము వెనకాల పరిగెత్తడం తప్పితే ఎప్పుడు కూడా అందులో టెన్ పర్సెంట్ కూడా రీచ్ అవ్వలేకపోయేవాళ్ళం ఆ కాన్సెప్ట్లు. ఆ ఎక్కడ ఏదంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు పరిస్థితి అయిపోయేది అనిపించేది. అరే ఇలాంటిది ఏదైనా ఒక కంపెనీ స్టార్టింగ్లో ఒక న్యూ డిజైనింగ్తో వచ్చుంటే బాగున్నబ్బా, అదేదో నేను చేసుంటాను. ఆ దేవుడు ఆ మాట వినేసి ఇచ్చేసాడండి. ఇంకా దీంట్లో నేను వెయిట్ చేయడం, లేట్ చేయడం, ఇంకా చేయడం అంటే నా వంత పోలీస్ ఎవరు ఉంటారు కాబట్టి వండర్ఫుల్గా వర్క్ అయితే చేసుకుంటున్నాను. Friends thank you, thank you so much. Sir hand raise వస్తున్నాయి ఒకసారి సార్, మీకు అన్మ్యూట్ ఇచ్చాం, ఒకసారి మాట్లాడండి సార్. Are Satish, next ఇంకెవరు సార్? నాగేంద్ర గారు మీకు అన్మ్యూట్ ఇచ్చాం చూడండి సార్. టైం అయిపోతుంది, మీరు ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీ వాళ్ళతో మీరు క్లియర్ చేసుకోండి సార్. Why Srinivas గారు సార్ మీకు ఒకసారి అన్మ్యూట్ ఇచ్చాను చూడండి.
సార్
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ ఇది ఇప్పుడు మనం వ్యాలెట్ జెడ్ బజార్ వ్యాలెట్ నుంచి మన డౌన్ లే డౌన్ లేయర్స్కి రెండు రెండు సార్లు నిన్నను అమౌంట్ వేసాను, ఈ రోజు అమౌంట్ వేసాను. అది ఫండ్ వ్యాలెట్లో మనకి కట్ అయినట్టు చూపిస్తుంది సార్. కాకపోతే ఆ ఆ డౌన్ లేయర్కి వెళ్ళలేదు సార్. ఎందుకని అంటారు? అది ఎలా క్లియర్ క్లియర్ అవుతుంది?
జెడ్ బజార్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. మీరు జెడ్ పేలో చూస్తున్నారేమో, జెడ్ బజార్లోకి వెళ్ళిపోయి ఉంటుంది సార్.
జెడ్ బజార్లోంచి వెళ్ళింది సార్.
మీరు జెడ్ బజార్ నుంచి వాళ్ళు జెడ్ బజార్లోకి వెళ్తుంది, మీరు వాళ్ళు జెడ్ పేలో చూస్తున్నారా వెళ్ళి?
అవును సార్,
ఆ జెడ్ బజార్లో చూడండి, ఉంటుంది కన్ఫర్మ్గా.
జెడ్ బజార్లో ఇప్పుడే జస్ట్ చేశానండి ఒక ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుందామని, కానీ వాళ్ళు వెళ్ళలేదు
సార్ నేను చెప్పేది విన్నారా? మీరు జెడ్ లేదు సార్, మీరు జెడ్ బజార్ నుంచి చేస్తే డెఫినెట్గా వాళ్ళు జెడ్ బజార్లో వెళ్ళి ఉంటుంది కన్ఫర్మ్గా. మీరు ఒకసారి చెక్ చేయండి. అక్కడ దీని స్టార్ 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 ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి, లేకపోతే ఫండ్ వాలెట్ హిస్టరీ మీద క్లిక్ చేయండి. జెడ్ బజార్ నుంచి జెడ్ పేలోకి వెళ్తుంటే పక్కా జెడ్ బజార్లో వెళ్ళి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి మీరు.
సార్. సరే,
ఒకసారి చూడండి, లేదంటే నాకు నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ ఉంది కదా మీ దగ్గర?
లేదు సార్, లేదు సార్, నెంబర్ లేదు, వస్తుంది కానీ మీ నెంబర్ ఇదవట్లేదు.
ఎవరు మీ అప్లైన్ ఎవరు సార్?
మా అప్లైన్ రాజా గారు అనుకుంటండి.
కారుమూరి రాజానా?
నా కిషోర్ అండి, కిషోర్ కిషోర్ ఆచంట కిషోర్.
వన్ మినిట్ సార్, ఆగండి ఆగండి చెప్తాను. లేదు సార్, కన్ఫర్మ్ జెడ్ బజార్లోకి వెళ్ళిపోతుంది అది అమౌంట్. మీరు జెడ్ పేలో చూస్తున్నారు నాకు తెలిసి. ఇక్కడ నుంచి మీరు పంపించిస్తే జెడ్ బజార్ నుంచి జెడ్ బజార్కి వెళ్తుంది, మీరు జెడ్ పేలో చెక్ చేస్తున్నారు. ఒకసారి జెడ్ బజార్లో చెక్ చేసుకుంటే కన్ఫర్మ్ వెళ్ళి ఉంటుంది అక్కడ. ఓకే సార్.
తర్వాతను మొన్న ఒక ఒక డౌన్ లేయర్ అయినా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రెండు సార్లు రీఛార్జ్ చేశాడని చెప్పాను కదా సార్.
ఎప్పుడు చెప్పారు? ఎవరికి చెప్పారు?
ఒక అమౌంట్ మొన్న మొన్న మీటింగ్లో సార్, నిన్న కాక మొన్న. అయితే అది కూడా అవ్వలేదు. మీకు ఏమైనా క్వరీస్ ఉంటే కొంచెం పెట్టండి అన్నారు. అది మీకు ఎలాగా ఫార్వర్డ్ చేయాలనేది మీ నెంబర్ ఒకసారి చెప్తారు.
గురుగారు ఒక్క నిమిషం ఆగండి, అలా లైన్లో ఉన్నాడు చెప్తాను. Nine seven zero five one three five one five six అలాగా ఆగండి ఆగండి ఆగండి. అక్కడ మీరు ఇప్పుడు మీకు చెప్పింది మీకు అర్థమైందా? మీరు డెఫినెట్గా జెడ్ బజార్లో చెక్ చేసి ఉండరు, అవును అవునా కాదండి?
బజార్ చూశాను సార్. ఇప్పుడు మహమ్మద్ ఇర్ఫాన్ ఇమ్రాన్ ఖాన్ అని జస్ట్ ఇప్పుడు ప్రైమ్ మెంబర్ వేద్దామని
జెడ్ బజార్లో ఉంటుంది సార్, మీరు అలా అనడానికి లేదు. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి చెప్తాను. ఒకసారి మీ మొబైల్ నెంబర్ నాకు చెప్పండి.
ప్రైమ్ మెంబర్కి వేద్దామని చేశాను సార్.
మీ మొబైల్ నెంబర్ నాకు చెప్పండి.
Nine eight four eight six
Nine eight four eight six
three eight double two six.
three eight double two six. ఏమండి మీ అప్లైన్ మీకు రెస్పాండ్ అవ్వట్లేదా?
నా అప్లైన్ కిషోర్ గారికి ఐడియా రాలేదండి. అంటే ఈ చేంజ్ అయిన తర్వాత వాళ్ళకి కూడా ఒక ఐడియా లేదు కదా, అందుకని నేను డైరెక్ట్ మీ మిమ్మల్ని మీట్ అవుతాను.
సరే, నేను స్క్రీన్ షాట్ చేసుకున్నాను సార్, ఆగండి, తర్వాత మీకు కాల్ చేసి వస్తాను ఆఫ్టర్ ప్లాన్. ఓకే సార్.
నాయుడు గారు ఒక్క నిమిషం అండి. ఆ, సార్ మీరు ఇప్పుడు జాయిన్ అయ్యి ఎంత టైం అయింది సార్ ఈ మీటింగ్ లో?
నేను జాయిన్ అయ్యి ఫస్ట్ నుంచి ఉన్నాను సార్.
మీకు టెక్నికల్ సెషన్ విన్నారు కదా, నాకు తెలుసు మీకు అప్పుడు కంపల్సరీగా క్లారిటీ రావాలి. సో మళ్ళీ మిస్ అయిపోయినట్టున్నారు, మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఓకేనా?
అయితే నా నాకు ఇందులో చూపిస్తుంది సార్, ఫండ్ హిస్టరీలో చూపిస్తుంది నాకు. జెడ్ బజార్ ఫండ్ ఫండ్ వ్యాలెట్ హిస్టరీలో చూపిస్తుంది.
అదే సార్, ఎస్ సార్, మీ దగ్గర చూపిస్తుంది. అక్కడ నుంచి మీరు పంపించినప్పుడు జెడ్ బజార్కి వెళ్తుంది. సో మీరు అక్కడ చెక్ చేసుకోండి, అక్కడ నుంచి మీరు జెడ్పేకి పంపించుకోండి.
మీరు అతను జెడ్ బజార్లోకి వెళ్ళి చూసారా లేదో ఒకసారి చెప్పండి మీరు.
కస్టమర్ అయితే ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇంకా రాలేదు సార్. అది మనది యాప్ ఆగింది కదా సార్, నిన్న
మరి
చూడలేదు సార్, చూడలేదు సార్ వీళ్ళు. సార్ శ్రీనివాస్ గారు
లేదు, వెళ్ళిపోయి
నిన్న ఆగింది కదా
రేపు పొద్దున మీరు, శ్రీనివాస్ గారు రేపు పొద్దున మీరు ఆ కస్టమర్ గారితో మాట్లాడి, మీ డౌన్లైన్ ఉన్న వాళ్ళతో మాట్లాడి కన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడండి, ఓకేనా?
సార్.
కన్ఫర్మ్ వెళ్ళిపోతుంది సార్, ఇందులో డౌట్ లేదు, వెళ్ళిపోయింది.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది, నో డౌట్.
చూసుకోండి అతన్ని ముందు, అతను చూసుకుని అడగండి మీరు.
సరే సార్,
ఎందుకంటే ఈ టైం ఆల్రెడీ అవుతుంది కాబట్టి, సమయం మనం పాటించాలి కాబట్టి.
ఓకే సార్, ఓకే సార్. రేపు రేపైనా పర్లేదు, మీ నెంబర్
రేపు రేపు ఉంటుంది, రేపు రేపు ఉంటుంది, రేపు టెక్నికల్ ఉంటుంది, ఎల్లుండి ప్రశ్న సమాధానం ఉంటుంది.
లేదు సార్, ఇంకా మీరు
ఫుల్ ప్రైజ్గా మనం అడగ మనం
అదే ఆ కంగారు అయితే ఆ కంగారు అయితే ఏం లేదు, మీకు ఒకసారి రిమైండ్ చేద్దామని. జస్ట్ మీ నెంబర్ ఒకసారి చెప్పరా నాయుడు గారు?
సార్ రిమైండ్ మీరు మిస్టేక్ చేశారు సార్, ఏమనుకోవద్దు కానీ మీరు అక్కడ చూసుకోకుండా మాకు అడిగారు. కన్ఫర్మ్ వెళ్ళిపోయింది, నేను ఛాలెంజెస్ చెప్తాను, కన్ఫర్మ్ గా వైలెట్లో ఉంటుంది చూసుకోండి. మీరు ఆయన అడగలేదు, ఇక్కడ అడుగుతున్నారు కదా మమ్మల్ని, ఒకసారి అడగండి.
ఆహా లేదండి, ఇప్పుడే జస్ట్ చేశాను నేను నేను చేసి చూస్తే మిమ్మల్ని అడుగుతాను
ఆయన చూసుకోవడం రావట్లేదు, ఆయన చూసుకోవడం రాలేదు. అయితే
సార్. ప్రైమ్ అని చెప్పేసి నేను ఆరు వందలు నా వ్యాలెట్ నుంచి పంపించాను సార్. ప్రైమ్ యాక్టివేట్ చేద్దామని
శ్రీనివాస్ గారు మీరు పంపిస్తే ఆయన ఆగండి ఆగండి ఆయన జెడ్ బజార్ యాప్ లో మీరు ఆయన వైలెట్ లో చూసారా? మీరు ఫండ్ వైలెట్ లో
వ్యాలెట్ లో జీరో వచ్చింది సార్, అందుకే నేను చేయడానికి అవ్వలేదండి ప్రైమ్ అతను.
ఆయన వైలెట్ లోనా
కానీ ఆయన వ్యాలెట్ లోకి నేను ప్రైమ్ చేయడానికి అవకాశం లేదు కదా, వ్యాలెట్ లో జీరో ఉంది, ఇంకెక్కడ చేస్తాము
ప్రైమ్ అవ్వలేదు కదా ఆయన వైలెట్ లో, ఆయన వైలెట్ అమౌంట్ చూసారా మీరు? ఒక ఒక పని చేయనా, ఆయన వైలెట్ లో నేను అమౌంట్ చూపిస్తే దేనికి ఒప్పుకుంటారు మీరు? మరి ఇంక లాస్ట్ ఇదే, ఇంకా ఇంకేం లేదు, సారీ.
సార్?
ఎందుకంటే మాట్లాడుతున్నాను మీ అప్పులేను అక్కడ నేను చూసాను పన్నెండు లెవెల్లో ఈ పన్నెండు మందిని ఎందుకంటే వదిలేరు
లేదులేండి, లేదు, అంటే క్లారిటీ.
Naidu sir, Naidu sir, Naidu sir one minute one minute sir.
అడగకూడదు మీరు, ఎప్పటికి ఫోన్లు వాయించాల్సింది వాళ్ళకి.
Srinivas గారు మీరు స్క్రీన్ షాట్లు తీసుకోండి, పంపించండి, ఓకేనా?
అలాగే ఓకే సార్,
దాని బేస్ చేసుకొని మనం అప్లై చేద్దాం. Okay right
అలాగే సార్.
శ్రీనివాస్ గారు నాకు పెట్టండి సార్, నాకు పెట్టండి సార్, నాకు పెట్టియండి, నాకు నేను మీకు కాల్ చేసి వస్తాను ఆఫ్టర్ మీటింగ్.
అదే మీ నెంబర్ నా దగ్గర లేదు సార్, అందుకనే అడుగు.
నేను చేస్తాను. పన్నెండు మంది ఉన్నారండి మీ అప్లైన్ మధ్యలో అందరిని వదిలేశారు, వాళ్ళందరూ కాల్ చేయాల్సింది. ఓకే నో ప్రాబ్లం, నేను నెంబర్ స్క్రీన్ షాట్ చేసుకుని నేను చేస్తానులేండి సార్, ఓకేనా? ఏమనుకోవద్దు, టైమింగ్ అయ్యిందని చెప్పేసి నేను ఇచ్చేస్తాను.
ఓకే సార్, ఓకే సార్. పర్వాలేదండి, పర్వాలేదు పర్వాలేదు సార్, పర్వాలేదు.
ఓకే thank you sir, నేను కాల్ చేసి వస్తాను, ఇప్పుడే మీకు కాల్ చేసి వస్తాను. ఓకే ఓకే thank you.
అలాగే సార్, సరే sir.
right, thank you అండి నాయుడు గారు. మనకి ఇక ఆల్మోస్ట్ టెన్ దాటిపోతుంది. So my dear friends, thank you అండి నాయుడు గారికి ముందుగా. అట్లాగే ఈ రోజు పెయింట్ వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే రాజశేఖర్ గారికి ధన్యవాదాలండి. మీ విలువైన సమయాన్ని టీం పర్పస్గా మా కోసం అందించి ఉన్నారు. అట్లాగే టీం మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఇది నేర్చుకున్నారు అనుకున్నాము. My dear friends, leaders అందరూ కూడా మీరు మీరు కూడా టీమ్ పర్పస్గా మంచిగా డెమో పర్పస్గా, హోస్టింగ్ పర్పస్గా, వాలంటీర్గా మీరు రండి. చక్కగా మీరు మీరు కూడా హోస్టింగ్ చేయొచ్చు, చక్కగా మీరు ప్లాన్ ప్రజెంటేషన్ చేయొచ్చు. సో దీని పర్పస్గా మీరు కాంటాక్ట్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ సిక్స్ త్రీ జీరో, నన్ను కానీ నాయుడు గారిని కానీ కాంటాక్ట్ కావచ్చు. Six three zero nine three one double zero seven nine ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో మీరు వచ్చేసి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాండి, six three zero nine three one double zero seven nine ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు కూడా హోస్టింగ్ పర్పస్గా అట్లాగే ప్లాన్ ప్రజెంటేషన్ పర్పస్గా చక్కగా మీకు కూడా అవకాశాలు అనేవి ఇస్తారు. నాయుడు గారు ఆధ్వర్యంలో అందరం కూడా అందరం లీడర్గా ఎదగవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ముఖ్య గమనిక, మన డౌన్లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీటింగ్లో అటెండ్ చేసేలాగా ప్లాన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ఇది మనం పంపించినా కూడా అక్కడికి వెళ్ళలేదు అంటే శ్రీనివాస్ గారు పంపించారు, అలాంటి వాటికి మనం తావివద్దు. ఎక్కడా కూడా మనం మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. మనం ఇప్పుడు టెక్నికల్ సెషన్ చెప్పిన తర్వాత కూడా డౌట్స్ రావద్దు. వాటిని అర్థం చేసుకునేటప్పుడు ఒక మన యాప్ని మనం ప్రాపర్గా మనం కూడా యాప్ ఓపెన్ చేసుకొని మన దాంట్లో ట్రయల్ రన్ చేసుకోవచ్చు. మీరు కూడా అక్కడ సార్ చెప్తా ఉంటే మన దగ్గర కూడా మనం వింటూ చక్కగా నెక్స్ట్కి వెళ్ళిపోవచ్చు. ప్రాక్టీస్ is more perfect అనమాట. సో thank you అండి, thank you so much అండి. అందరికీ కూడా శుభరాత్రి, good night sir. Thank you అండి నాయుడు గారు.
Good night sir. Sir good night sir.